Hi friends, welcome to my channel. Ambika అయితే తన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని అలా మెట్ల మీద నుంచి దిగి కిందకి వస్తూ ఉంటుంది. ఇక హాల్లో వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు. ఇక వాళ్ళందరూ చూసి ఏంటి ఇలా వస్తుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇలా అంబిక పైనుంచి రాగానే అంబిక వాళ్ళ అక్క అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది అంబిక, ఎందుకు అలా లగేజ్ ప్యాక్ చేసుకుని వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అంబిక చెప్పకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటుంది. ఏమైంది అత్త, ఎక్కడికి వెళ్తున్నావు అని సహస్ర కూడా అడుగుతుంది. ఇక అప్పుడు అంబిక అంటూ ఉంటుంది, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఇక ఆ మాట వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అదేంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అంబిక వాళ్ళ నాన్న అయితే అడుగుతాడు. మరి ఏం చేయమంటారు నాన్న, మీరు అసలు మాట్లాడకండి. ఈ ఇంట్లో నేను ఎంత కష్టపడుతున్నాను, నాకంటూ ఒక వాల్యూ ఉందా? అసలు నాకు ఏ వాల్యూ లేదు. ఇక వీడు ఈ ఇంటి వారసుడు విహారి, వీడికి అయితే ఇంట్లో బయట వాళ్ళకి ఇచ్చిన విలువ కూడా నాకు ఇవ్వడం లేదు. నేను ఈ కుటుంబం కోసం రాత్రి పగళ్ళు ఎంత కష్టపడ్డాను, ఎంత శ్రమించాను, ఎన్ని అవమానాలు తట్టుకున్నాను. అలాంటి నాకు ఈ ఇంట్లో గౌరవం మర్యాద ఏమీ లేదు. అలాంటప్పుడు నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి? అందుకే నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక హాల్లో ఉన్న వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక హాల్లో విహారీ పక్కన లక్ష్మి కూడా ఉంటుంది. ఇక అందరూ తికమక పడుతూ ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అంబిక అంటూ ఉంటుంది, నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఈరోజు సాయంత్రంలోగా ఈ లక్ష్మిని ఇంట్లోంచి బయటకు పంపించాలి. అలా పంపిస్తేనే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే నేను ఇక ఎప్పటికీ ఈ గుమ్మంలో అడుగు పెట్టను, ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని బెదిరిస్తూ ఉంటుంది. మరి విహారీ ఇప్పుడు ఏం చేయనున్నాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.